అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటైన వినాయక చవితి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 2025లో vinayaka chavithi eppudu వస్తుంది, పూజకు సరైన సమయం ఏది అనే వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వినాయక చవితిని విఘ్ననాయకుడైన గణపతి జన్మదినంగా జరుపుకుంటారు. ఏ శుభకార్యం ప్రారంభించినా ముందుగా గణపతిని పూజిస్తే ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయని నమ్మకం. జ్ఞానానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని కొలుస్తారు. 2025లో వినాయక చవితి ఆగస్టు 27 బుధవారం నాడు వస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. పూజకు అత్యంత శుభప్రదమైన సమయం మధ్యాహ్నం. ఉదయం 11:05 నుండి మధ్యాహ్నం 1:40 వరకు పూజ చేసుకోవచ్చు. ఈ సమయంలో పూజ చేసుకోవడానికి 2 గంటల 34 నిమిషాల వరకు మనకు సమయం ఉంటుంది. చతుర్థి తిథి ఆగస్టు 26, 2025న మధ్యాహ్నం 1:54 ప్రారంభమై ఆగస్టు 27, 2025న మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. వినాయక చవితి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. 21 రకాల పత్రాలతో వివిధ రకాల నైవేద్యాలతో గణపతిని పూజించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు గణపతికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ వివరాలు మీకు vinayaka chavithi 2025 గురించి స్పష్టమైన అవగాహన కల్పించాయని ఆశిస్తున్నాను. అందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుని ఆ మహాగణపతి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.